హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Saroja vlogs channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నేనైతే ఇగో చికెన్ అయితే కట్ చేస్తున్నా, ఎందుకంటే పొద్దున మా సార్ రెండు కోళ్ళు అయితే కట్ చేసిపోయిండు. ఇగో చికెన్ అయితే కుకింగ్ చేస్తాం కదా, వండిన చికెన్ అయితే అయిపోయింది. అందుకే నేనైతే ఇగో ఒక హాఫ్ కేజీకి ఎక్కువ ఉంది చికెను. ఆర్డర్ అయితే వచ్చింది ఒక అరకిలో చికెన్ వండండి అని, అందుకే నేనైతే ఇగో చికెన్ అయితే కొడుతున్నా ఫ్రెండ్స్. ఎందుకు కష్టం, కొంతమందికి కష్టం, ఎంత కష్టపడతారో ఇంకింత కష్టమే వస్తుంది, కానీ సుఖం అయితే రాదు. ఎందుకో మరి అర్థం కాదు. కష్టపడేటోళ్ళకే దేవుడు కష్టం ఇస్తాడు, పరీక్షిస్తాడు కావచ్చు అసలు నాకు తెలిసి అయితే. కష్టపడేటోళ్ళకు ఇంకింత కష్టం ఇస్తాడు, ఎందుకో మరి అర్థమైతే కాదు. ఇగో ఇప్పుడు ఒక అరకిలో అంత అయితే వండాలన్నట్టు. పొద్దున వండినా కానీ అయిపోయింది ఆ చికెన్ అయితే. ఇక మళ్ళీ అయితే వండుతాను.
ఆ అబ్బాయి అన్న చుట్టాలా మీకు?
ఏ అబ్బాయి?
ఏమో ఆడ accident అయ్యి ఆడ బండి నుంచి పడ్డాడుగా.
ఎప్పుడు?
ఇందా అంబులెన్స్ వేసుకుపోయాడు. మీ లంబడల అబ్బాయి అన్నాడు, గీత అన్నాడు, చిత్త అన్నట్టుగా. పాపం ఏం అసలు బతకడు, బతికేది కష్టమే.
తాకినాయా? ఏదన్నా గుద్దిందా మరి ఎట్లా అన్నట్టు?
ఆయన సైకిల్ ఆయనే పడ్డాడట. ఈ మొత్తం ఈ దెబ్బలు తగిలినాయి, ఈడు తగిలినాయి, ఈడు తగిలినాయి.
ఏడబడ్డాడు అసలు? ఏడబడ్డాడు?
కొండపురం దాటినాక లేదా ఇది మన కొండపురం ఊరు, ఆ మధ్యన ఆ గుడి ఇది ఇస్తుంటా, ఆ గుడి కాడ పడ్డాడు. పప్పు పప్పు అయింది మొత్తం.
అబ్బా,
ఇది మొత్తం అసలు తెలియదు, నమ్మిక తక్కువ.
బాగానే తాకినాయి అయితే.
మా పుల్లు పుల్లు తగిలినాయి. ఆ బస్సోడు ఎవడొచ్చి బస్సోడు చెప్తే ఊరోళ్ళు పోయి చూసిల్లట.
ఆహా, ఇందాక పోయిన బస్సు.
ఆయన పాలకుర్తి బస్సు. ఆయనే చెప్పినాడు, ఆడ వాళ్ళు చచ్చిపోయలే రోడ్డు మీద అని చెప్తే ఆ ఊరోళ్ళు పోయి చెప్తే అలాగే వాళ్ళకి తెలిసిన మనిషిని ఫోన్ చేస్తే వాళ్ళ పోలీసు అని అంబులెన్స్ ఫోన్ చేసి ఇప్పుడు తీసుకొని పోతున్నారు. ఇప్పుడు ఇందాక పోలే అంబులెన్స్, అదే అంబులెన్స్.
అంబులెన్స్ అయితే పోయింది కానీ ఎవరో మరి అని అనుకున్నాం, కానీ accident అయింది అనుకుంటలేము.
మీ లంబడల్ల అబ్బాయి, లంబడల్లేనట. ఈ చీత్తాండట ఇక్కడ గీతాండనా?
ఏమో అన్న నాకు తెలియదు, ఆ తండలో ఎవరు తెలియదు నాకు.
అంతేనా? రా చిన్న థమ్స్ అప్ రా.
అయ్యో,
ఘోరంగా అయింది అక్క మరి.
ఈ మధ్యలో ఏమైనా మనుషులు పడడము, హార్ట్ అటాక్ రావడము ఇదే జరుగుతుంది అసలు, ఎందుకో మరి అర్థమైతలేదు.
ఆయన అబ్బాయి తాళి మరి తాగింది తెలియదు, ఏం చేసింది తెలియదు కానీ పోరడక్క పెళ్ళి కాలే,
వయసోడేనా? అరే
వయసు పిల్లగాడు.
ఎట్లుంటాడో కదా.
చేసింది
ఆ?
పెళ్ళి సుధా కాలే పాపం.
ఆ బస్సు అయినా చూడకపోతే ఇక ఈ ఎండకు ప్రాణం ఆడనే బొగ్గు కావచ్చు.
ఆ చా అయిపో. ఈ ఎండకు నిలిగి నిలుగు ఘోరం.
అయ్యో, ఎవరో మరి.
ఆ బస్ అయినా చూడకపోతే వీళ్ళు చూడకపోదురు.
అవును, ఎందుకు పోతారన్న ఊరోళ్ళు బయటికి? ఎవరైనా గట్టినే చూసి చెప్తారు.
అంతే, పొలాల కాడికి గిట్లా.
ఈ ఎండకు భయపడి జనాలు కూడా బయటికి వెళ్తలేరు. ఏం చేస్తాం?
ఈ ఎండ భయంపడిగా.
ఇక అదృష్టం ఇక అది చెప్పలేము. బాగానే దాకిళ్ళు అంటారు కదా.
నాకైతే డౌట్, ఏం బతుకుడు.
చూసిళ్ళు అయితే మీరు కల్లారా?
మేము అన్నే కూర్చున్నాం ఇవ్వరిదాకా, అన్నే చూసే అంబులెన్స్ చేసుకొని పోయేదాకున్నాం.
ఆ.
మరి ఏం బతుకుతాడు, కష్టమే. అప్పటికే మంచి ఎండ కాసిండు.
అబ్బా, రోడ్డు మీదనే పడచ్చు.
రోడ్డు మీదనే ఇటు పక్క పడ్డాడు. అసలు పావుసేరు బెడ్ పోయింది.
అబ్బో,
వంద అసలు బెడ్ కాకపోతే మామూలు బెడ్ పోతుంది.
అయితే జారినట్టున్నాడు అన్న ఏ పట్టో.
పోయి తాగిండో ఏందో మరి.
స్లిప్ అయిందో మరి ఏదన్నా తాకిందో ఎవరు చూసే పట్టిగా ఇప్పుడు.
ఎవ్వరు ఎవడన్నా గుద్దిపోయింది చూస్తే తెలియదు.
ఆ, అవును, పడితే అంతగానం తాకుతుంది అంటారా?
దాంత మస్తు ఘోరంగా మస్తు తగిలినాయి మరి దెబ్బలు.
ఆడ వీళ్ళందరూ పోతాళ్ళు కదా,
ఓ వీళ్ళ ఆ బుజ్జి వాళ్ళ మేనత్తట, వాళ్ళ మేనమా అల్లుడట.
వాళ్ళ అల్లుడు అట్నా బండ్ల మీద పోతాళ్ళు కదా అందరు.
బండ్ల మీద పోతాను నాకు ఆమె.
ఎవరికి ఎట్లుంటుందో తెలుస్తలేదన్న ఇవాళ రేపు అసలు.
మనం చక్కగా పోయినా కానీ ఇతరుడన్నా చక్కగా వస్తాడు.
అవును, మనం ఎంత మంచిగా పోయినా ఇక ఎదుటోళ్ళు ఎట్లా వస్తారో తెలియదు కదా.
అంతే, తెలియదు వాడు ఎట్లా వచ్చేది. మనం చక్కగా పోయినా కానీ ఎత్తినట్టు ఎట్లా వచ్చేది తెలియదు.
అవును.
లంజోడుకులు ఇవాళ రేపు అసలు.